Hello viewers, welcome back to my channel. నా పేరు అశోక్, నేను మీ Home Theater Guide. సో ఇది అన్బాక్సింగ్, అంటే నా హోమ్ థియేటర్లో నేను తీసుకున్నటువంటి వస్తువులన్నీ అన్బాక్సింగ్ చేస్తూ వస్తున్నాను లాస్ట్ 5-6 వీడియోస్లో. ఇది లాస్ట్ ప్రోడక్ట్ నా దగ్గర. సో ఇది వచ్చేసి Tone Winner 8300PA power amplifier. 8300 అనేది దీని మోడల్ నెంబర్. సో లేట్ చేయకుండా దీన్ని ఓపెన్ చేసి ఇది ఎన్ని ఛానల్ ఏంటి అనేది క్లియర్గా డీటెయిల్స్ చూద్దాం. Let's begin our video. Once again నా పేరు అశోక్, నేను మీ Home Theater Guide. ఇది వచ్చేసి టోన్ విన్నర్ పవర్ యాంప్లిఫైయర్, చైనాలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. మ్యాండరిన్లో రాసి ఉన్నారు, ఈ లాంగ్వేజ్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఈమోటివా అనే కంపెనీకి చైల్డ్ బ్రాంచ్ లాంటిది, చైల్డ్ పార్ట్నర్ అనమాట. సో ఇంకోటి అయోటాస్ అని ఒకటి యాంప్లిఫైయర్ ఉంటుంది, అది కూడా ఈమోటివా నుంచి చైల్డ్ బ్రాంచ్. దీనికి సంబంధించినటువంటి ఇంటర్నల్ కాంపోనెంట్స్ అన్నీ కూడా ఈమోటివా వాళ్ళ దగ్గర నుంచి తయారై దీనికి వస్తాయి. 8300 అనగానే లాస్ట్ ఇయర్ ఒక మోడలు, ఇప్పుడు ఒక మోడల్ అండి. లాస్ట్ ఇయర్ మోడల్ అనుకుంటారేమో, లాస్ట్ ఇయర్ మోడల్ వర్షన్ 1, ఇది వర్షన్ 2. సో మీరు ఓల్డ్ స్టాక్ కానీ దొరికిందంటే ఇది మీకు ఎలా గుర్తుపట్టాలనేది నేను చెప్తాను. వర్షన్ 1కి వర్షన్ 2కి ఏంటి తేడా అంటే 300 వాట్స్ ఎల్సీఆర్కి వస్తాయి. ఇంకా ఇది 11 ఛానల్ పవర్ యాంప్లిఫైయర్. 11 ఛానల్లో మనకి ఫస్ట్ ఎల్సీఆర్కి 3 ఛానల్స్కి 300 వాట్స్ ఉంటుంది. మిగతా రిమైనింగ్ అన్ని ఛానల్స్ 155 వాట్స్. పాత దాంట్లో 300 వాట్స్ ఎల్సీఆర్, సరౌండ్స్ 150 వాట్స్, అంటే 5 వాట్స్ తక్కువ ఉంటుంది. ఇంకొకటి 8300 11 ఛానల్ పవర్ యాంప్ ఓల్డ్ వర్షన్లో సైడ్ వెంటిలేషన్ ఫ్యాన్స్ ఉండవు. దీంట్లో సైడ్ వెంటిలేషన్ ఫ్యాన్స్ ఉంటాయి రెండు, ఇటుపక్క 2 ఫ్యాన్స్ ఉంటాయి, ఇటుపక్క 2 ఫ్యాన్స్ ఉంటాయి. మొత్తం 4 కూలింగ్ ఫ్యాన్స్ ఇస్తాడు. ఇది వర్షన్ 2లో వాడు అప్గ్రేడ్ చేసి బయటకు వదిలింది. బ్యాక్ సైడ్ లుక్ కూడా మార్చేశాడు, చాలా వరకు అప్గ్రేడ్ అయిపోయింది. ఇంతకుముందు 8300లో స్విచ్ నాబ్ ఉండేది, ఇవి స్ట్రైట్గా ఉండేటివి, ఇది కొంచెం క్రాస్గా పెట్టాడు. సో కొన్ని కొన్ని చిన్న చిన్న మైన్యూట్ చేంజెస్ అయితే చేశాడు. చింగ్ చింగ్ బాబాయ్, చింగ్ చింగ్లో రాస్తే ఎట్లా బాబాయ్, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ మీద ఇంగ్లీష్లో రాయొచ్చు చింగ్ చింగ్ బాబాయ్.
ఒక ముక్క అర్థం కాడా నన్ను చింగో చాంగ్ చింగ్ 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 అంట రాయొచ్చు కదా. రాశాడు. అయ్యో, RS, RBS, RTF, RTR, CE, LTR, LTF, LS, LBS. ఇది ఎల్ అంట, ఇది ఆర్ అంట. ఓహో, సెంటరు, రైటు, లెఫ్ట్ వచ్చేసి డిఫరెంట్ కలర్లో ఉన్నాయి. XLRs, RCA inputs రెండు ఇచ్చాడు. Okay, banana flex, bi wiring, bi amping ఏం సపోర్ట్ లేవి. Direct 13 channel 11 channel processing. Ventilation అయితే మాత్రం ఎక్సలెంట్ అదిరిపోయింది. ఇక్కడ 2 కూలింగ్ ఫ్యాన్లు ఉన్నాయి, అక్కడ 2 కూలింగ్ ఫ్యాన్లు ఉన్నాయి. వాల్ మౌంటింగ్ బ్రాకెట్ ఇచ్చాడు అన్బాక్స్ చేయగానే దీంట్లో బాక్స్ కిట్తో పాటు. పవర్ కార్డు ఒకటి ఇది ఇచ్చాడు, ఏంటి ట్రిగర్ కేబుల్ కూడా ఒకటి ఇచ్చాడండి. దాదాపు 9 అడుగుల దాకా, 6 నుంచి 9 అడుగుల మధ్యలో ఉంది. సో ఎగ్జాక్ట్లీ నాకు మెజర్మెంట్ నేను కొలవలేదు, అంతే సూపర్ ఉంది. అయితే మాత్రం ప్రజెంట్ నా దగ్గర వచ్చేసి 13 స్పీకర్స్ ఉన్నాయి, 11 ఛానల్ పవర్ యాంప్ ఉంది. సో ఎక్స్ట్రా 2 ఛానల్స్ని అంటే ఎక్స్ట్రా 2 ఛానల్స్కి ఇంకో పవర్ యాంప్ ఏం పెట్టట్లేదు, ఇంకో పవర్ యాంప్ వాడుతున్నాను. ఈ పవర్ యాంప్లో కేవలం నేను 6 ఛానల్స్ మాత్రమే డ్రైవ్ చేస్తాను. 6, 6, 7, 8, 8 ఛానల్స్ మాత్రమే డ్రైవ్ చేస్తాను. సారీ, 8 ఛానల్స్ దీని మీద డ్రైవ్ చేస్తాను. రిమైనింగ్ 5 ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం వేరే పవర్ యాంప్లిఫైయర్ ఉంది. ఆ పవర్ యాంప్లిఫైయర్ మీకు ఒకసారి చూపిస్తాను నేను. సో ఈ పవర్ యాంప్లిఫైయర్ వచ్చేసి cinema grand Sunfire cinema grand series. ఇది వచ్చేసి డిజైన్ బై బాబ్ క్యారివార్. ఈ పవర్ యాంప్ ఏంటి డిఫరెన్స్? ఇది 300 వాట్స్ వస్తుంది, ఇది 200 వాట్స్ ఈచ్ ఛానల్ వస్తుంది. Left, right, centre, surround, surround back. Sorry, left, right, centre, surrounds రెండు. ఇది 5 ఛానల్ మాత్రమే, ఇది వచ్చేసి 11 ఛానల్. ఇది వచ్చేసి SMPS technology మీద వర్క్ అవుతుంది. పవర్ యాంప్లు మనకి 3-4 టైప్స్ ఉంటాయి. Toroidal transformer power amp, SMPS technology power amp, solid state power amp, tube power amp. ఇలాంటి పవర్ యాంప్స్ 4 టైప్స్గా ఉంటాయి. సాలిడ్ స్టేట్ SMPS అంటే స్విచ్ మోడ్ పవర్ సప్లై. ఇది సాలిడ్ స్టేట్ అంటే ట్రాన్సిస్టర్స్ మీద కెపాసిటర్స్, ట్రాన్సిస్టర్స్ కెపాసిటర్స్ డిపెండెన్సీతో వెళ్తాయి. టొరోడియల్ ట్రాన్స్ఫార్మర్ అంటే transformer based power supply work అవుతుంది. దీంట్లో కూడా ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, టొరోడియలే, but power supply true passing వచ్చేసి కెపాసిటర్ ట్రాన్సిస్టర్స్ మీద ఎక్కువ ఉంటుంది. ఇంకా ట్యూబ్ యాంప్స్ అంటే ట్యూబ్స్ ద్వారా ప్రాసెసింగ్ ఎక్కువ జరుగుతుంది. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ పవర్ యాంప్లిఫికేషన్స్లో మనకు ఉన్నటువంటి వేరియంట్స్. ఇది వచ్చేసి మనకి 1 ఓం వరకు సపోర్ట్ చేసే కెపాసిటీ ఈ సాలిడ్ స్టేట్ పవర్ యాంప్ ఉంది. నార్మల్గా ఉన్న పవర్ యాంప్స్ అన్నీ చాలా వేడెక్కుతాయి. ట్యూబ్ పవర్ యాంప్ ఎంత వేడెక్కితే అంత క్లారిటీ డెలివరీ చేస్తుంది. నార్మల్గా టొరోడియల్ పవర్ యాంప్ ఎక్కువ వేడెక్కితే క్లారిటీ డల్ అయిపోయేసి స్టాండ్ బై మోడ్లోకి వెళ్ళిపోతుంది. కానీ సాలిడ్ స్టేట్ పవర్ యాంపులు మాత్రం వేడి అంత ఈజీగా ఎక్కువ, చాలా మినిమలిస్టిక్ టెంపరేచర్లోనే రన్ అవుతూ ఉంటాయి. మోర్ ఓవర్లీ బాబ్ క్యారీ గారు డిజైన్ చేశారు కాబట్టి ఇది అంత ఫేమస్ అయింది. ఆయన చాలా పెద్ద ఇంజనీర్ అండి. ఈ పవర్ యాంప్ 1 ఓమ్ కెపాసిటీ వరకు సపోర్ట్ చేస్తుంది. 2400 watts each channel support చేస్తుంది 1 ఓమ్లో. అంత కెపాసిటీ ఉన్నటువంటి పవర్ యాంప్ ఇది. లెజెండరీ పవర్ యాంప్ నాకు అదృష్టం కొద్దీ దొరికింది, నేను తీసి పెట్టుకున్నాను. దీన్నైతే అమ్మే ప్రసక్తి అయితే లేదు. ఇది కావాలంటే అమ్మేస్తాను కానీ ఇదైతే అమ్మను, ఎందుకంటే ఓల్డ్ is gold. కొన్ని కొన్ని వస్తువులు అలా అట్టి పెట్టేసుకోవాలి. అండ్ మూవింగ్ ఆన్ టు ఇది వచ్చేసి మనకి 4 ఓమ్స్ వరకే సపోర్ట్ చేస్తుంది. 4 ఓమ్స్ కంటే తక్కువకి 3 ఓమ్స్ వరకు రావచ్చు అని అనుకుంటున్నాను ఎస్ఎంపిఎస్లో. మామూలుగా ఈమోటివా 3.5 ohms 3 ohms support చేస్తుందని మాట విన్నాను. బట్ దాని చైల్డ్ బ్రాండే కాబట్టి 3 ఓమ్స్ వరకు సపోర్ట్ చేస్తుందేమో అని అనుకుంటున్నాను నేను. చూద్దాము. సో నాకు ఎలాగో 4 ఓమ్స్ స్పీకర్స్ పైన అట్మాస్లో ఉండేటివి, అవి 3.5 ohms 3 ohms వరకు డౌన్ అవుతాయి కాబట్టి ఇది సపోర్ట్ చేస్తుందని నేను అట్మాస్కి అండ్ సరౌండ్ బ్యాక్స్ వరకే తీసుకుంటున్నాను. దీంట్లో ఎల్సిఆర్ పవర్ సప్లై ఏదైతే ఉందో ఈ ఎల్సిఆర్ పవర్ సప్లై నేను ఫ్రంట్ హైట్స్ కానీ సరౌండ్ బ్యాక్స్ కానీ ఇవ్వాలనుకుంటున్నాను. చూద్దాం, చూసి కాన్ఫిగరేషన్ చేసిన తర్వాత మీకు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ నేను అప్డేట్ చేస్తాను. That's it అండి, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep smiling, have a great day. Bye bye.